వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై కక్షపూరితంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని YSR Congress party zonal BC cell incharge Ramesh Goud తీవ్రస్థాయిలో మండిపడ్డారు. anantapur నగరంలో జిల్లా వైఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఇటీవల anantapur నగరంలో గుల్జర్పేటకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత దాదును పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు స్థానిక టూటౌన్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని మాట్లాడేందుకు ప్రయత్నించగా వారిపై ఇష్టం వచ్చినట్లుగా పోలీసులు వ్యవహరించిన తీరు అత్యంత దౌర్భాగ్యమని మండిపడ్డారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటే అది ఏమాత్రం ఆచరణయోగ్యం కాదని, యావత్ భారతదేశానికి దిక్సూచిగా ఉన్న రాజ్యాంగమే ప్రధాన అంశమనే విషయాన్ని పోలీసులు గుర్తుంచుకోవాలన్నారు. ఏకంగా సీఐ స్థాయి వారు వైఎస్ఆర్సీపీ శ్రేణులను భయభ్రాంతులకు గురిచేసే విధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. 200 మందిని దింపి వారిని పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పడం, మరో సీఐ కాల్చి పారేస్తానని చెప్పడం వంటి అనేక వ్యవహారాలతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల లక్ష్యంగా జరుగుతున్న కుట్రలను తిప్పికొట్టేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారని ఆయన పిలుపునిచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో కొనసాగదనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు.
మనకందరికీ తెలిసినటువంటి విషయమే. 2 రోజుల క్రితం anantapur నగరంలో 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు నాతో పాటి దాదాపు 23 మంది ముఖ్యమైనటువంటి మా పార్టీ నాయకుల పైన కేసులు నమోదు చేయటం అందరికీ తెలిసినటువంటి విషయమే. దానికి సంబంధించి ఒకసారి వాస్తవాలని, జరుగుతున్నటువంటి పరిస్థితులని, మా పార్టీ నాయకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు మా పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీ నాయకుడిని దాదు అనేటటువంటి వ్యక్తిని పోలీసులు అక్రమంగా అరెస్టు చేయటాన్ని మేమంతా ఖండిస్తూ, ఆ రోజున దాదు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లోనే బాధపడతా ఉంటే అతనికి మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి, అదేవిధంగా సంబంధిత స్టేషన్ అధికారులతో చర్చించి అబ్బాయికి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయటంలో మేమందరం కలిసి కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళటంతోనే అక్కడ ఉన్నటువంటి సిఐలు, ఆ స్టేషన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్తో సహా అందరూ కడక మేమేదో తప్పు చేశాం, ఏదో పాపం చేసినట్లు మా పైన చాలా దురుసుగా ప్రయత్నం ప్రవర్తించడం కూడా జరిగింది. అదే సందర్భంలో బాధితుని పక్షాన మేము నిరసన తెలియజేయాలి, మాకు న్యాయం జరగాలనేటటువంటి ఒక ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ లోపలికి రానివ్వకపోయినా అక్కడే కూర్చొని మా నిరసన తెలియజేసేటువంటి క్రమంలో anantapur నగరానికి సంబంధించినటువంటి మరికొంతమంది సిఐలు కూడా వచ్చి రావడంతోనే మేమేదో తీవ్రవాదులం అన్నట్లుగా, ఏదో రౌడీలం అన్నట్లుగా, లేదంటే సంఘ విద్రోహ శక్తులు అన్నట్లుగా ఇష్టం వచ్చినటువంటి మాటలు, ఒకరేమో 200 మందిని దించుతా అంటారు ఇక్కడే, మరొకరేమో కొడకల్లారా కాల్చి పడేస్తానంటారు. మేమేదో బాధితుని పక్షాన మాట్లాడటానికి మేము వెళ్తే ఏంది జరుగుతుందిరా స్వామి ఈ రాష్ట్రంలో, ఈ స్టేషన్ దగ్గర ఏందో అంటే ఓ పక్కన ఆలోచన చేస్తూ ఉన్నాం, అరే పొరపాటుగా ఏమన్నా ఇక్కడ ఏమన్నా పోలీస్ స్టేషన్ అనేటటువంటిది ప్రజల ఆస్తినా? మాకు తెలిసినంత వరకు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే పోలీస్ స్టేషన్లన్నీ ప్రజల ఆస్తి, ప్రజల హక్కుగా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజా సమస్యల పైన కావచ్చు, మాకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కావచ్చు, పోలీస్ స్టేషన్లకి పోవచ్చు. మరి మాకు తెలియకుండానే ఇక్కడ ఏమన్నా chandrababu naidu గారు ఏమన్నా పోలీస్ స్టేషన్లు కూడా పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకి ఏమన్నా ఇచ్చేసినాడేమో, మాకు తెలియనటువంటి భయం ఏర్పడతా ఉంది. ఇది కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసిన పోలీస్ వ్యవస్థను కూడా అంటే మేము పోయేదానికి కూడా వీలు లేదు అన్నట్లుగా ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని ఆ రోజు నగరంలో చూశాం. అక్కడ ఉన్నటువంటి సిఐలు కూడా చాలా మంచివారే.
ఎందుకంటే గతంలో చాలా మంచి పేరు ఉన్నది, ఎందుకు ఈ విధమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తున్నారు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. మేము వెళ్ళింది బాధితుని పక్షాన. మీకు వీలైతే పిలిపించి నాలుగు మాటలు మాట్లాడి కేసుకు సంబంధించినటువంటి విషయాలు మాకు చెప్తే తర్వాత లీగల్ సెల్ టీం అంతా ఉన్నారు, వారు కూడా చర్చించి కోర్టు ద్వారా వెళ్ళటమా న్యాయపరంగా ఎదుర్కోవటమా అనేటటువంటిది జరుగుతుంది. తర్వాత డిఎస్పీ గారు రావటం, పిలిపించి మాట్లాడటం, సర్ది చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో మీరు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా మహిళలపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, విద్యార్థులపైన జరుగుతూ ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటినన్నిటిని పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన మాత్రమే టార్గెట్ చేసుకుంటూ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ కేసులు నమోదు చేస్తూ, మేము బాధితుల పక్షాన పోతే స్వయంగా 23 మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అనేటటువంటి దగ్గరగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకవేళ కేసుల రూపంలోనూ లేకపోతే అరెస్టుల రూపంలోనూ మీరు భయపెట్టాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు భయపడేటటువంటి రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవమానాలను ఎదుర్కోవటం, బాధలను తట్టుకోవటం, కష్టాలను తట్టుకోవటం కొత్తేమి కాదు. మా పార్టీ పుట్టిందే పోరాటాల నుంచి. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ అంతా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని. ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థకి విధానాలు ఏంటి? పోలీస్ వ్యవస్థ పైన ప్రజలకు ఉన్నటువంటి భయాన్ని తొలగించి ఒక విశ్వసనీయత, ఒక నమ్మకం పోలీస్ వ్యవస్థ పైన కలగజేయటం. మరి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళటమే పాపము అన్నట్లుగా సర్ది చెప్తా ఉండింది మేము, ఆవేశపడతా ఉండింది వాళ్ళు. స్వయంగా నేనే చెప్తా ఉన్నాను, సార్ మీరు ఆవేశపడద్దండి, ఎందుకంటే నాకు చాలామంది దగ్గరగా ఉంటారు అధికారులందరూ, వాళ్ళందరూ దగ్గర వాళ్ళే. సార్ ఆవేశపడద్దండి, ఇది కరెక్ట్ కాదు. మేము వచ్చింది ఒక పార్టీ తరఫున, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మాకు హక్కు ఉంది. మా పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టారు. మీరు చెప్తా ఉన్నారే ఈ సెక్షన్ 30 యాక్ట్ అనేటటువంటిది కేవలం మా కోసం మాత్రమే పనిచేస్తూ ఉందా, లేకపోతే టీడీపీ నాయకులకి ఏమైనా పనిచేస్తూ ఉందా అనేసి అడిగాం. ఆటోల ర్యాలీలు చేస్తున్నారు, సినిమా ర్యాలీలు చేస్తూ ఉన్నారు, గుంపులు గుంపులుగా టీడీపీ నాయకులు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకు లేని 30 యాక్ట్ మా కోసమే వర్తిస్తూ ఉందా? అంటే చట్టం అనేటటువంటిది అధికార పార్టీకి చుట్టమా? అంటే చట్టం అనేటటువంటిది కేవలం వేధింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురి చేయడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారా? అర్థం కాలేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొంతమంది అక్కడక్కడ వాళ్ళ అభిమానం కొద్దీ ఏదో పొట్టేలను కోసుకుంటే అది కూడా నేరం అన్నిట్లు, ఘోరాలు జరిగిపోయినాయి అన్నిట్లు స్వయంగా రాష్ట్ర హోంమంత్రిని మొదలుకొని ప్రతి ఒక్కరు మీడియా సందర్భంలోకి వచ్చి రోడ్ల పైన మా పార్టీ నాయకులందరినీ తీసుకుని వెళుతూ విచక్షణ రహితంగా కొడుతూ అరెస్టులు చేసిన పరిస్థితి. ఇదే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కావచ్చు, లేకపోతే సంబంధిత టీడీపీ నాయకుల బర్త్డేల రూపంలో కావచ్చు, వందల మంది సమక్షంలో పొట్టేలను నరికి జంతు బలిని చేసి మీరు సెలబ్రేషన్ చేసుకోలేదా? ఇదే హిందూపురంలో బాలకృష్ణ గారి చిత్రపటానికి పొట్టేళ్ళ తలలన్నీ ఒక దండ మాదిరిగా కట్టడం రాష్ట్రమంతా చూశాం. మరి వారికి లేనటువంటి సెక్షన్లు మాకెందుకు? ఈ రాష్ట్రంలో chandrababu naidu గారి నాయకత్వంలో పోలీస్ వ్యవస్థ పైన ఒక అపకీర్తి, ఒక మచ్చ ఏర్పడబోతా ఉంది. దయచేసి పోలీస్ వారందరూ గ్రహించండి. ఎందుకంటే ఆ మచ్చకు మంచిగా ఉండేటటువంటి మీలాంటి వాళ్ళు బలి కావద్దు, కారకులు కావద్దు అనేసి తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ మీకు రెడ్ బుక్ రాజ్యాంగం అనేటటువంటిది ఉంటే అది తాత్కాలికం మాత్రమే. ఈ రాష్ట్రానికే కాదు దేశానికంతా శాశ్వతమైంది భారత రాజ్యాంగం. న్యాయం వైపున నిలబడేటటువంటి పరిస్థితులు కల్పించండి.
భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మొట్టమొదటిగా మీ పైన మాత్రమే ఉంది. అటువంటి భారత రాజ్యాంగం ద్వారా మా హక్కులను కాపాడుకుంటూ ప్రజా సమస్యల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అలు పెరగకుండా పోరాటం చేస్తానే ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. మీరు పెట్టేటటువంటి కేసులకో, మీరు పెట్టేటువంటి బెదిరింపులకో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనుక భయపడడు. ప్రజల కోసం ఒక అడుగు ముందుకే వేస్తారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా దాదాపు 2005 నుంచి అంటే దాదాపు 20 సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. విద్యార్థి నాయకులుగా ఉన్నాం. కేవలం రోజుకు రోజుకో ఒక రోజులోనో నాయకులుగా చలామణి కావడంలే. బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నాం క్రియాశీలకంగా. రాయలసీమ హక్కుల కోసం పోరాటం చేశాం. ఎంతో మందితో కలిసి ఎన్నో పార్లమెంటులో ఇక్కడి నుంచి ఢిల్లీ స్థాయిలో కూడా పోరాటాలు చేశాం. ఎక్కడే కానీ ఇలాంటి పోలీసులు అప్పుడు కూడా మా ఉద్యమాలకి సహకరిస్తూ తప్పును తప్పుగా చెప్పారు, మంచి చేసింటే ఎంకరేజ్ చేసినారు, మాకి వెన్నంటి ప్రోత్సహించారు పోలీస్ వ్యవస్థ అంతా. మరి ఎందుకు ఇవాళ ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు కలిగజేస్తా ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఆ బాధ్యత మర్చిపోకుండా న్యాయం వైపున, ధర్మం వైపున నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా కరెక్ట్ కాదు అని తెలియజేస్తూ చట్ట ప్రకారం మేము కూడా ముందుకు వెళ్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామని తెలియజేస్తూ మరొకసారి కూడా పోలీస్ వ్యవస్థ గారి కనుక ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ కనీసం నూతన సంవత్సరంలో అయినా కూడా మీ విధుల్ని న్యాయంగా, ధర్మంగా నిర్వర్తించాలనేసి కోరుకుంటూ భవిష్యత్తులో మా యొక్క పోరాటాన్ని మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన నిరంతరం కృషి చేస్తూ ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.